Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను వైష్ణవి కాంప్లెక్స్కి వచ్చానండి. nayvayug garments అండి. వీళ్ళ దగ్గర మనకి కిడ్స్ వేర్ అండి. బోర్న్ టు కొంచెం మిడిల్ ఏజ్ మనకు ఒక 13-14 ఇయర్స్ పిల్లల వరకు అయితే ఉంటాయండి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. Kids wear, ladies wear, gents wear అన్నీ ఉంటాయండి. ఇట్లా ఫ్రాక్స్ కూడా ఉంటాయి. మనకి దాదాపు 15 ఇయర్స్ పాపలకైతే సరిపోతాయండి. సో అన్ని రకాల సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో మనకి కిడ్స్ వేర్ చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర. పర్టికులర్గా కిడ్స్ వేర్. ఒకసారి సార్కి అయితే హాయ్ చెప్దాం. హాయ్ సార్, బాగున్నారా sir?
Hi, Navik garments, shop number 94, Vaishnavi market. మన దగ్గర అన్ని కిడ్స్ వేర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, బాయ్స్కి గర్ల్స్కి.
ఓకే, ఇవన్నీ మనకి చిన్న పిల్లలు అండి, చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర.
ఇది వచ్చి 6 మంత్స్ బాబుకి.
సైజెస్ కూడా చెప్తారు ఒకసారి. ఓకే, 6 మంత్స్ బాబుకి,
వీటిలో వెరైటీస్ వస్తాయి. 6 మంత్స్ బాబుకి పార్టీవేర్ స్టైల్లో వీటిలో కలర్స్ వస్తాయి మనకి.
6 మంత్స్ బాబుకి. ఓకే ఓకే, ఇవి మనకి చిన్న పిల్లలకి ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి అలా వేసుకున్న బాగుంటాయండి.
డార్క్ షేడ్, లైట్ షేడ్స్ అన్నీ వస్తాయి సార్. ఈ స్టైల్లో వస్తుంది కాంబో ప్యాక్.
మనకు వచ్చేసి ధోతి ప్యాంట్ అయితే వచ్చేసింది. అండ్ అందులో
ఇంకా ఇలా త్రీ పీస్ వెరైటీలో కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. ఈ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటాయి మీకు.
3 పీస్ వెరైటీ అంటండి. చిన్నపిల్లలవి చాలా బాగున్నాయి. మనకి కోట్ స్టైల్ వచ్చింది.
మొత్తం బాంబే ఐటమ్ వస్తుంది.
మనకి ప్యాంట్ వచ్చి కూడా చాలా బాగుందండి చిన్నపిల్లలకి అనమాట. మనకి 3 పీస్ స్టైల్ అండి.
క్వాలిటీ
క్వాలిటీ కూడా చాలా బాగుంది. జాకెట్ వచ్చేసింది. అండ్ అలాగే పైన ఇలాగా బ్లేజర్ లాగా అయితే వచ్చేసింది అండి. ఇందులోనే ఇంకొక స్టైల్ అనమాట. మనకి కోట్ టైప్ అండి. మనకి ఫ్రంట్ బటన్స్ వచ్చినాయి, లోపల టీ షర్ట్ అయితే వచ్చింది.
వీటిలో చాలా మీకు జస్ట్ నేను శాంపిల్స్ చూపిస్తాను. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇందులో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను ఫుల్ వీడియో అయితే మళ్ళీ ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. జస్ట్ ఇది ఇంట్రడక్షన్ కోసం మీ అందరికి చూపించడం.
ఇది వచ్చేసి ఇలా వస్తుంది, సిమిలర్ ప్యాంట్ షర్ట్ మోడల్లో వస్తుంది. ఇది వచ్చేసి 1 ఇయర్ సైజెస్లో వస్తాయి.
ఓకే ఓకే, 1 ఇయర్ సైజ్ అంటే నాకు తెలిసి కొంచెం బొద్దుగా సన్నగా ఉన్న పిల్లలకైతే నాకు తెలిసి 2 ఇయర్స్ వాళ్ళకి కూడా సరిపోద్ది అండి కొంచెం. అది 1 ఇయర్ సైజు. ఫిట్టింగ్స్ అయితే బాగా వచ్చేసాయండి. అందులోనే ఇంకొకటి అనమాట, ఇంకొక స్టైలు. ఇవి కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చి కోట్ స్టైల్లో వస్తుంది, ఈ ప్యాంట్ షర్ట్ స్టైల్లో
ప్యాంట్ షర్ట్స్ అంటే ఇవి చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ ఎంత ఉంటాయి సార్?
క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇవి వచ్చేసి 500 to 700 ఆ రేంజ్లో ఉంటాయి. ఒక్కొక్క మోడల్ బట్టి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది అనమాట అన్ని.
ఓకే, ఇవన్నీ వచ్చేసి మనకి 500 నుంచి 700 లోపు ఉంటాయండి. ఒక్కొక్క మోడల్ని బట్టి ప్రైస్ ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా మనకి కొత్త మోడల్స్ అనమాట. చాలా బాగుంటాయండి. మనకి పార్టీ వేర్స్ కానీ, ఫంక్షన్స్ కానీ, బర్త్డేస్ కానీ అలా వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. కిడ్స్ వేర్ ఇవి వచ్చేసి మనకి జెంట్స్ ఇప్పుడు.
ఇంకా హాజరీ కార్ట్లోనే 1 ఇయర్ బాబుకి మీకు టీ షర్ట్ నిక్కర్ స్టైల్లో కాకుండా T shirt knicker, collar model, cap model, coat style.
okay,
ఇది వచ్చేసి ఇలా ఇది కూడా బాగుంటుంది మనకి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
సిసింద్రి డ్రెస్సెస్ ఉంటాయి. కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రతి దానికి మీకు చూసినట్లయితే కలర్స్ అనేది చాలా ఉన్నాయి.
ఇది కూడా మాకు బాగుంటాయి. ఇలా చెక్స్ వచ్చి నిక్కర్ వచ్చి అన్ని
చెక్స్ వచ్చి 1 ఇయర్ పిల్లలకంటండి చాలా బాగున్నాయి. చక్కగా కంఫర్ట్గా ఉంటాయి టీ షర్ట్స్.
క్వాలిటీ బాగుంది. మొత్తం సాఫ్ట్ క్లాత్ వస్తుంది, మంచిగా వస్తుంది మన దగ్గర.
ఓకే,
అన్ని వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇంకా సిసింద్రి డ్రెస్ స్టైల్లో, సిసింద్రి డ్రెస్ టైప్లో కావాలంటే సిసింద్రి అన్ని చాలా చాలా బాగుంది.
ఇంకా ఇంకా మీకు చాలా ఇవి వచ్చేసి మనకి సిసింద్రి అండి. చాలా బాగుంటాయి చిన్న పిల్లలకైతే చాలా అంటే చాలా లుక్కబుల్గా ఉంటాయండి. చిన్న చిన్న పిల్లలకి బాగుంటాయి వేసుకుంటే కూడా మనకి. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉంటుందండి.
మీకు హోల్సేల్ రేటే రిటైల్కి ఇస్తాము.
ఫిట్టింగ్స్
మరి పీసెస్ కావాలి అన్ని పీసెస్ ఇస్తాం అనమాట.
ఓకే, హోల్సేల్ రేట్కే మనకి సింగిల్ కావాలన్నా ఇస్తారండి. సో ఇబ్బంది ఏం లేదు. హోల్సేల్ వాళ్ళైనా రీటైల్ వాళ్ళైనా ఎవరికైనా ఒకటే ప్రైస్, చక్కగా తీసేసుకోవచ్చు.
చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
చాలా వెరైటీస్, నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి మీరైతే చూసేయచ్చు. నేను ప్రతిదీ కంప్లీట్ వీడియో అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే షాప్ నుంచి ఫుల్ వీడియో అయితే మీకు పెడతానండి. జస్ట్ నేను ఇంట్రడక్షన్ కోసం అనేసి okay, kids wear items just born నుంచి ఉన్నాయి కదండి. సో వాటి కోసం జస్ట్ చూపించడం కోసం ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి.
ఇవి వచ్చేసి 1 ఇయర్ బాబుకి, 6 మంత్స్ బాబుకి.
చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి క్యాప్ కూడా వచ్చేసిందండి. చక్కగా మన చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా క్యాప్ స్టైల్ కూడా వచ్చేసింది. దానికి ఇలా పెట్టుకోవడానికి కూడా వచ్చేసింది ఎలాస్టిక్. విత్ నిక్కర్ కూడా వచ్చేసాయండి. చాలా బాగున్నాయండి.
ఇవి కొద్ది కాస్ట్లీ ఉంటాయి. ఈ 1000 to 1200, 1300 ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే, 1000 to 1200 ఉంటాయి అంటండి. చాలా బాగున్నాయి.
షోరూమ్ ఐటమ్ వస్తుంది మొత్తం, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, ఎక్సలెంట్గా ఉంది. ఫిట్టింగ్ కూడా బుట్ట బొమ్మలా ఉంటారండి పిల్లలకి.
మీకు బర్త్డేస్కి కానీ ఫంక్షన్ వేర్ ఐటమ్కి చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాక్స్ ప్యాకింగ్లో వచ్చిందండి. ఫ్రాక్ అయితే చూసారా, అసలు బర్త్డేస్కి వేసుకుంటే చిన్న పిల్లలకి చాలా లుక్కబుల్గా ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్ కూడా మనకి చూసారా డిఫరెంట్గా ఇచ్చేసారండి. స్టిచ్చింగ్ మెచ్చుకోవచ్చు అండి. చాలా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్, చాలా మోడర్న్గా ఉన్నాయి ఫ్రాక్స్ అన్ని.
చాలా ప్యాటర్న్స్ వస్తాయి ఇట్లా. ఇవన్నీ మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను జస్ట్.
శాంపిల్స్ అయితే చూపిస్తున్నారండి.
ఇవి వచ్చేసి 6 months to 5 years size వరకు వస్తాయి ఈ ఐటమ్స్ అన్ని.
ఫుల్ వీడియో అయితే నేను పెడతానండి. 6 months to 5 years.
5 years వరకు వస్తాయి.
చాలా బాగున్నాయండి ఫ్రాక్స్ అన్నీ కూడా. మనకి శ్రావణ మాసానికి మన పిల్లలకి చక్కగా ఇలాంటి ఫ్రాక్ అనేది ఖచ్చితంగా ఒకటి తీసుకోవచ్చండి. ఎందుకంటే క్లాత్ కూడా వాళ్ళకి ఎక్కడ అన్కంఫర్ట్గా లేదండి, గుచ్చుకునేలాగా చాలా స్మూత్గా ఉన్నాయి.
మొత్తం సాఫ్ట్ లైనింగ్ వస్తుంది మొత్తం.
ఓకే, లైనింగ్స్ కూడా మీకు చూసారా 4 దాకా వస్తున్నాయి.
ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది మనకి. మొత్తం 2 లేయర్స్ వస్తాయి, అన్నీ బాగుంటుంది మనకి.
ఓకే, చాలా బాగున్నాయండి. సో మనం అయితే చక్కగా ఇవి ఏ రేంజ్లో ఉంటాయి సార్?
ఇవి చెప్పాను కదా 1000 to 1200, 1300 ఆ రేంజ్లో ఉంటాయి pattern బట్టి.
Okay, 1000 to 13. Okay, మోడల్ని బట్టి 1300, 1000 to 1300. ఇవన్నీ కూడా రఫుల్ లాగా వచ్చేసాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఫ్రాక్స్ అన్నీ కూడా మనకి.
ఇంకా వెస్ట్రన్ వేర్ కావాలంటే వెస్ట్రన్ వేర్స్లో కూడా ఉంటాయి మనకి. వచ్చేసి 6 months to 1 year size వస్తుంది. Palazzo set models 2 years దాకా వస్తుంది.
okay, ఓకే, 2 years వరకు అయితే ఉంటుందంట అండి సైజు.
సేమ్ వాటిలో ప్యాటర్న్స్, క్లాత్
ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ అండి. చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి. మీకు చూసుకున్నట్లయితే
కంఫర్ట్ ఐటమ్ వస్తుంది, బాగుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ, స్టాండర్డ్ ఐటమ్
పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలండి. కొంచెం కొంతమంది పాపలు అయితే బొద్దుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి మనకి లెంత్ విడ్త్ పెరిగేసరికి లెంత్ పెరుగుతుంది.
స్టైల్ ఈ
ఇవైతే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ వస్తాయండి. మనకి బ్రాండెడ్లో ఏంటంటే మనకి విడ్త్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ప్రతిది కూడా మీకు చాలా అంటే చాలా బాగున్నాయండి.
డివైడెడ్ మోడల్ చాలా బాగుంటుంది మీకు,
చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే నిజంగా బంపర్ ఆఫరేనండి. అసలు డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా మేము చూపిస్తుంది మీకు ఏ ఒక్కటి కూడా సేమ్ మోడల్.
సూపర్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఫ్రంట్ not టైప్లో వచ్చిందండి. మన పిల్లలకి వేస్తే కూడా లుక్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే చూడండి ఎంత బాగా వచ్చాయి హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ చూడండి,
ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏం ఉండదు.
ఇబ్బంది లేకుండా.
సాఫ్ట్ క్వాలిటీ జీన్స్ క్వాలిటీ కూడా రఫ్గా రాదు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయండి.
స్టాండర్డ్ క్వాలిటీ అండి.
మీరు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మాత్రం సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. కిడ్స్ వేర్కి అయితే మాత్రం the best collection అండి. బ్రాండెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ కానీ మనకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ మెజర్మెంట్స్కి.
ఇలానే రెగ్యులర్ వేర్కి బనీన్ క్లాత్లు వస్తాయి. ఇవి కూడా సాఫ్ట్ క్వాలిటీ వస్తాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ.
ఓకే
ఇలా వీటిలో చాలా బాగుంటాయి క్వాలిటీస్.
ఓకే బని
ఇట్లా ఇలా డిజైన్స్ వస్తాయి వీటిలో కూడా ఒక్కొక్క ప్యాటర్న్స్ అన్ని వెరైటీ వస్తాయి.
ఒక్కొక్క డిజైన్ వెరైటీలు ఉన్నాయండి చాలా.
జీన్స్ ఫ్యాబ్రిక్లో చాలా సాఫ్ట్ ఐటమ్ ఉంటాయి మొత్తం.
అంటే ఇవన్నీ మనకి చిన్నపిల్లలకంటే సాఫ్ట్గా ఉండేవి వేసుకుంటారండి చిన్నపిల్లలు ఎక్కువ.
ఫ్యాన్సీగా ఉంటుంది, మెత్తగా వస్తుంది అనమాట. పిల్లలు ఏంటంటే కొంతమంది గుచ్చుకునే వేయరు, వాళ్ళకి ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయండి. బోర్న్ బేబీస్ నుంచి ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
కలర్స్ కానీ అన్ని చాలా.
నేను ఫుల్ వీడియో అయితే మళ్ళీ తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఇంట్రొడక్షన్ వీడియో కాబట్టి నేను మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తున్నానండి. మీకు కూడా తెలియాలి కదా ఎవరెవరు ఐటమ్స్ ఉంటాయని. సో ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి అండి. అసలు ఫ్యాబ్రిక్స్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి పిల్లలకి.